SAMA6 TV news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఎస్సీ గృహంలో DYFI, SFI ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించి కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. దేశంలో ఉన్న యువత చెడుదారి పట్టి గంజాయి, డ్రగ్స్, గుట్కా ఇతర వాటికి అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. విద్యార్థులు అలాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని DYFI జిల్లా కార్యదర్శి గుడిసెల కార్తీక్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులు, సమాజాన్ని తీర్చిదిద్దే బాధ్యత. కొంతమంది వ్యాపార స్వార్థాల కోసం విద్యార్థులను, యువతను టార్గెట్ చేసి గంజాయి, డ్రగ్స్, గుట్కా అమ్ముతూ విద్యార్థులను నాశనం చేస్తున్నారని వాటికి దూరంగా ఉండాలన్నారు. విద్యార్థులు చదువుల్లో ముందుండి తమ లక్ష్యాలను చేజిక్కించుకోవాలని, మంచి మార్గంలో నడవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో SFI జిల్లా కమిటీ సభ్యులు చటారే భీమరావు పాల్గొన్నారు.
కాబట్టి దాన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం స్పందించి దాన్ని మొత్తం బ్యాన్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము DYFIగా, SFIగా కోరుతా ఉన్నాం. అందుకని చెప్పేసి ఈరోజు ఎస్సీ హాస్టల్లో అవగాహన సదస్సుగా మనం ఈరోజు నిర్వహించడం జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా చాలామంది పేద విద్యార్థులే దీనికి బానిస అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దీన్ని అందరం కూడా మనం కలిసికట్టుగా డ్రగ్స్, మద్యాన్ని, అదేవిధంగా గుట్కని మొత్తం కూడా మనం బంద్ చేసే విధంగా ఆ పద్ధతిలో మనం అందరం కూడా విద్యార్థులు ఉండాలని చెప్పేసి, అదే కాకుండా ఈరోజు మాదక ద్రవ్యాలు విపరీతంగా ఈ జిల్లాలో అమ్ముతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి దాన్ని వెంటనే పోలీసు యంత్రాంగం చొరవ తీసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము అందరం కూడా DYFIగా కోరుతా ఉన్నాం.